నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా రాజకీయ పరమైన పాటల్లో సంచలనం కలుగుతుంది. గత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అధికారంలో ఉంది. వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ పైన కక్ష సాధింపు చర్యలకు దిగిందని అనేది తెలుగుదేశం మొదటి నుంచి ఆరోపిస్తుంది. మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా అదే విధంగా ప్రవర్తించిందా, తెలుగుదేశం పార్టీని అన అనగదొక్కాలని ప్రయత్నాలు చేసిందా అంటే రాజకీయాల్లో ఏ పార్టీ అయినా ఒక పార్టీని పక్కన పెట్టి మరో పార్టీకి ప్రజలు అందం ఎక్కించాలని ప్రయత్నాలు చేయడం ఏ రాజకీయ పార్టీ కానీ చేసే ప్రక్రియ అది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పైన చాలా కీలకమైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. నిన్న కూడా తెలంగాణలో జరిగిన ఎన్టీఆర్ తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ భవన్లో జరిగిన సమావేశంలో చాలా కీలక అంశాలు కీలకంగా వ్యాఖ్యలు చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్కి వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల్లో నిపుణులు, ప్రముఖులు వ్యాపారాభివృద్ధికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రూపంలో కానీ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య నివారించడంతో పాటు వ్యాపార పరంగా కూడా ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని చాలామంది పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. గత ప్రభుత్వంలో రావడానికి భయపడే పరిస్థితి ఉండే ఉంది అని, కాబట్టి పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఎవరూ భయపడని అవసరం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది నారా చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి మీకు పూర్తి సపోర్టు సహకారం ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి పారిశ్రామికవేత్తలకి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు వారికి భరోసా ఇచ్చారు. అంతేకాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక భూతం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక భూతం ఈ రాష్ట్రాన్ని గత ఐదేళ్లలో అధపాతాలను తెక్కేసింది. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. భవిష్యత్తులో కూడా ఈ భూతం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేదంటే వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా మీ కనుచూపుల్లో కూడా కనిపించదు, అనగతొక్కేస్తాను అని చంద్రబాబు నాయుడు గారి యొక్క కీలక వ్యాఖ్యలు తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో జరిగిన టీడీపీ ముఖ్య నేతల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలుగుతుంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఇప్పటికే పదకొండు స్థానాల్లో విజయం సాధించింది.
మరి ఒక విధంగా వైఎస్ఆర్సీపీకి ఇది పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పి అనుకోవాలి. అయినప్పటికీ కూడా పార్టీ క్షేత్రస్థాయిలో మళ్ళా బలోపేతం బలోపేతం అయ్యి మళ్ళా ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఏపీలో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేస్తున్న తరుణంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక భూతంగా, అంటే ఒక దెయ్యం, ఈ దెయ్యాన్ని వదిలించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా కొత్త నిశ్చయంతో ఓట్లేశారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి ఈ భూతం ఉండకుండా ఉండేలా అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అండగా ఉంటారు, అనగదొక్కేస్తారు ఈ భూతాన్ని అని చెప్పి పారిశ్రామికవేత్తలకి భరోసా ఇచ్చినట్టు కూడా మీడియాలో చాలా ప్రముఖంగా కథనాలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అనుకునే పత్రికల్లో కూడా ఇదే కథనాలు వచ్చాయి ఇవాళ. మరి ఈ నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ కీలక వ్యాఖ్యలు ఈవేళ సంచలనం కలుగుతుంది. మరి వైఎస్ఆర్సీపీ మరి వీళ్ళంతా వైఎస్ఆర్ జయంతి కార్యక్రమం ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ ఏ విధంగా స్పందిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్లో ఏ విధంగా కౌంటర్ ఇస్తారనేది మరి సాయంత్రంలో తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి జరగాలంటే పెద్ద పెద్ద ఆర్థికంగా అంగబలం ఉన్న పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి రండి, నేను మీకు అండగా ఉంటాను. ఈ మీ వ్యాపారం ఈ ఐదేళ్లలోనే కాదు, రానున్న ఇరవై తొమ్మిది సంవత్సరంలో కూడా మీ ఇండస్ట్రీస్కి తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఒక్కడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చినట్టు తెలిసింది. మరి ఇది రానున్న రోజుల్లో ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏమిటి అని వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ప్రశ్నిస్తున్నట్టుగా తెలిసింది. మీరేం భయపడిన అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మళ్ళా తెలుగుదేశం పార్టీ కాబట్టి ఈ భూతం ఇంకెక్కడ కనిపించదు, భూతాన్ని పూర్తిగా అధ పాతాళానికి అనగతొక్కేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ కీలక అంశాలు ఇవాళ చర్చ నడుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ స్పందన ఏ విధంగా ఉండబోతుంది, చంద్రబాబు నాయుడు గారు చేసిన కీలక వ్యాఖ్యల్లో ఎలాంటి కౌంటర్ వైఎస్ఆర్సీపీ ఇవ్వబోతుందో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.